ఈరోజు ఎన్నికల సందర్భంగా తో బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ అనేకమైనటువంటి కాంగ్రెస్ మీద అనేకమైనటువంటి ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు. వాటిలో ముఖ్యంగా యాభై ఆరు ఏళ్లలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? ఏమీ చేయలేదు. బీఆర్ఎస్ మాత్రమే పదేళ్లలో సాధించదని దాని అధినేత కేసీఆర్. అదేవిధంగా బీజేపీ మాత్రమే అనేక రంగాల్లో ముందుకు పోయింది, దేశం అభివృద్ధి పథంలో నడుస్తుందని చెప్పి మోడీ గారు పదే పదే దేశవ్యాప్తంగా వారు మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నిజంగా ఏమి చేయలేదా? మీకు నిజంగా తెలివి ఉంటే, మీకు నిజంగా జ్ఞానం ఉంటే, నిజంగా మీరు చదువుకుంటే, మీరు చదువుకున్న కాలేజీలు కూడా మీరే కట్టిర్రా? మీరు చదువుకున్న కాలేజీలు కానీ స్కూల్స్ కానీ మీరే కట్టి మీరే చదువుకున్నారా, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం కట్టిందా? నేను అడగదలుచుకున్నా. అదేవిధంగా కాంగ్రెస్ అనేకమైనటువంటి ఆ రోజు దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత తాగడానికి నీళ్ళు లేనటువంటి పరిస్థితి, నడవడానికి రోడ్లు లేనటువంటి పరిస్థితి, దిగుబడి వ్యవసాయ దిగుబడి మూటలు కొట్టి మూటలు కొట్టి పండిస్తే వ్యవసాయ దిగుబడి ఒక అరెకరము ఎకరం పాడితే గొప్ప విషయం. కరెంటు లేదు, కరెంటు మోటార్లు లేవు, చేసుకోవడానికి పని లేదు, ఇండస్ట్రీస్ లేదు. కాబట్టి ఈరోజు వాటి అన్నీ ఒక్కొక్కటి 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 చేసుకుంటూ చేసుకుంటా అనేక విజయాలు సాధిస్తూ వచ్చింది. ఉదాహరణకు మన తెలంగాణలో ఈసీఐఎల్ కంపెనీ ఎవరు పెట్టిరండి? బీహెచ్ఈఎల్ కంపెనీ ఎవరు పెట్టిర్రు? ఎన్ఎఫ్సి ఎవరు తీసుకొచ్చిర్రు? డిఎంఆర్ఎల్ ఎవరు పెట్టిర్రు? రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ ఇవన్నీ. డిఆర్డిఎల్ ఎవరు పెట్టిర్రు? బీడిఎల్ ఎవరు పెట్టిర్రు? పెద్ద పెద్ద మిధాని ఎవరు తీసుకొచ్చిర్రు? పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్ తీసుకొచ్చి ఇలా వేలాది మంది, లక్షలాది మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించింది, ఉద్యోగాలు కల్పించింది కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతాను. అదేవిధంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎవరు పెట్టింది? ఇలా ఎంతమంది దాన్ని మోడీ వచ్చిన తర్వాత దాన్ని ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ప్రైవేటులకు అమ్ముకోవాలని చెప్పి చూస్తూ ఉన్నాడు. కాంగ్రెస్ పెట్టింది కాదా?
అసలు మీరేం పెట్టారో ఒకసారి చెప్పండి. ఎక్కడ ఏ ప్రాజెక్టు పెట్టి ఎంతమందికి ఉద్యోగాలు కల్పించిందో మోడీ గారు మీరు చెప్పండి. ఫిర్ ఏక్ బార్ మోదీ, ఫిర్ ఏక్ బార్ మోదీ, కిస్లియే మోడీ, కిస్లియే, ఎవరి కోసం, ఏం చేసిందని? రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి ఇయ్యనందుక, పదిహేను లక్షల అకౌంట్లు వేస్తున్నది ఇయ్యనందుకు ఫిర్ ఏక్ బార్ మోడీయా? దేశంలో అందరికీ ఇల్లు ఉండాలన్నాడు, ఉన్నదా మరి? ఇచ్చినవా ఇల్లు? కాబట్టి కాంగ్రెస్ చాలా చాలా గొప్ప పనులు చేసింది. ఇవి ఇండస్ట్రీలు అయితే ప్రాజెక్టు శ్రీశైలం ప్రాజెక్టు కట్టి ఇలా లక్షలాది ఎకరాలకు నీళ్ళు ఇచ్చింది కాంగ్రెస్ కాదా? నాగార్జున సాగర్ ప్రాజెక్టు కట్టి లక్షలాది ఎకరాలకు నీళ్ళు ఇచ్చింది కాదా? తాగునీరు సాగునీరు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఎస్ఆర్ఎస్పి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కట్టింది కాంగ్రెస్ పార్టీ కాదా? భాక్రానంగల్ కట్టింది కాంగ్రెస్ పార్టీ కాదా? అదేవిధంగా హిరా హిరాకుడ్ కట్టింది కాంగ్రెస్ పార్టీ కాదా?
హీరా హీరాకు
ఇట్లా ఏమీ లేని నాడు ఆ రోజు దేశము చాలా అధ్వాన పరిస్థితుల్లో పేదరికంలో మొత్తం ఇక్కడ ఉన్నటువంటి సంపద దోసుకుపోయినటువంటి మొఘలాయిలు ఒకవైపు అయితే, బ్రిటిష్ వారు ఒకవైపు అయితే, దేశం అట్లాంటి దేశాన్ని చేతులు తీసుకొని ఆనాడు ఉన్నటువంటి నిస్వార్థంగా మరి పరిపాలించినటువంటి నెహ్రూ గారు, శాస్త్రి గారు, వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి, గుల్జారీలాల్ నందా గారు, వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి దేశాన్ని ఒక తీసుకొచ్చింది. అదేవిధంగా చదువుల కోసము అనేకమైనటువంటి విద్యాలయాలు పెట్టింది కాంగ్రెస్ పార్టీ కాదా? విశ్వవిద్యాలయాలు పెట్టింది, స్కూల్స్ పెట్టింది, కాలేజీలు పెట్టింది, రోడ్లు వేసింది, నేషనల్ హైవేస్. ఆ రోజు ఏ నేషనల్ హైవే ఉండండి? మన దగ్గరనే వరంగల్ హైవే ఇవాళ నువ్వు వేసినావా, మోడీ వేసిండా, లేకపోతే కేసీఆర్ వేసిండా? అదేవిధంగా Bombay highway, Bengaluru highway, Vijayawada highway, ఇవన్నీ ఎవరు వేసిండ్రు? మోడీ వేసిండా, లేకపోతే కేసీఆర్ వేసిండా? ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మీరు కూడా ఏదో చేసిండ్రు, ఏదో వాళ్ళు అన్నారని చెప్పి గుడ్డిగా మోసపోవద్దని చెప్పి తెలంగాణ ప్రజానికాన్ని కోరుతా ఉన్నా. అదేవిధంగా
రాజీవ్ రహదారి రాజీవ్ రహదారి
రాజీవ్ రహదారి హాస్పిటల్స్ అండి, Gandhi hospital, Osmania hospital, Koti hospital, అదేవిధంగా ఓల్డ్ సిటీలో అక్కడ ఒక hospital, maternity hospital, King Koti hospital, Koti hospital, ఇవన్నీ పెట్టి పేద ప్రజలకు వైద్యాన్ని అందించింది కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పి సందర్భంగా అడుగుతాను.
maternity.
కాబట్టి ప్రజలను మీరు అందరూ ఆలోచించాలి. అనేకమైన రంగాల్లో ముందడుగు పోయింది. అదేవిధంగా ఎయిర్పోర్ట్స్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఢిల్లీలో ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇక్కడ మన దగ్గర రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఎక్కడెక్కడ దేశంలో బెంగళూరులో, తమిళనాడులో, అనేక రాష్ట్రాలలో, వెస్ట్ బెంగాల్లో, అనేక రాష్ట్రాల్లో ఎయిర్పోర్ట్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా అగ్రికల్చర్ పరంగా, అగ్రికల్చర్ ఆయన ఎన్ని పండిస్తుండే ఎకరానికి? ఎన్ని పండిస్తుండే? పది బస్తాలు, పదిహేను బస్తాలు ఎక్కువ అప్పట్లో మోటార్లు బట్టి పెండేసి అదేసి ఫర్టిలైజర్స్ ఇవన్నీ కూడా తయారు చేసి చేపించింది కాంగ్రెస్ హయాంలో కాదా?
అప్పుడు రామగుండం ఫర్టిలైజర్,
రామగుండం ఫర్టిలైజర్ ఫ్యాక్టరీ పెట్టింది కాదా? థర్మల్ ప్రాజెక్టులు పెట్టింది కాంగ్రెస్ పార్టీ కాదా? కరెంటు ఉత్పత్తి చేసి ప్రతి గ్రామానికి కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా?
ఆంధ్రాలో గోదావరి ఫర్టిలైజర్.
ఈ అనేక రకాల ఫర్టిలైజర్స్ తీసుకొచ్చి ఇలా ఉత్పత్తి విచ్చలవిడిగా ఇతర దేశాలకు ఇతర దేశాలకు తిండి పెట్టే పరిస్థితులు నేను భారతదేశం ఎదిగింది. ఇలా ఫ్రీ బియ్యం ఇస్తున్నట్టే ఎక్కడి గోడౌన్లల్లో లక్షల టన్నుల బియ్యం ఇలా గోడౌన్లో నిల్వ ఉండి ఇలా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. దాన్ని అమలు చేయడానికే మీకు శాతనైతే లేదు, దాన్ని చక్కగా మెయింటైన్ చేయడానికే శాతనైతే లేదు. కాబట్టి ఈ సందర్భంగా మీరు చెప్తే ఏదో నమ్ముతారని ఈ కేసీఆర్ ఒక బుడుబుడుకలోడు, మోడీ అంత పెద్ద మనిషి, మూడు సార్లు ముఖ్యమంత్రి చేసినాడు, దేశ ప్రధానిగా రెండు సార్లు చేసినాడు. కాంగ్రెస్ పార్టీ వస్తే అంట పుస్తకాలు గుంజుకుంటారట, తాళిబొట్లు లాక్కుంటారట, ఎక్స్రే మిషన్లు తీసుకొచ్చి ఇళ్ళల్లో మీ దౌలతు డబ్బు అంతా తీసుకుంటారట. మరి యాభై ఏళ్ళలో ఎవరు తీసుకుందండి? పేదలకు భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. పేదలకు భూములు ఇచ్చి వాళ్ళ ఆత్మగౌరవానికి నిలబెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఉండడానికి పక్క ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు రాజభరణాలు రద్దు చేసింది ఇందిరాగాంధీ హయాంలో. రాజభరణాలు రద్దు చేసిన సంపదనంతా దేశంకు ప్రజల కోసం అంకితం చేసింది. బ్యాంకులన్నీ కూడా జాతీయకరణ చేసింది. ఆయన బ్యాంకులో అయితే లోన్ ఇచ్చే పరిస్థితి కాదు. బ్యాంకులు పెట్టడానికి ప్రధాన కారకుడు ఆలోచన పరుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే దాన్ని తూచా తప్పకుండా ఆచరించింది కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ హయాంలో. ఇలా ప్రతి ఒక్కరు బ్యాంక్కి వెళ్ళి లోన్ తీసుకునే పరిస్థితి వచ్చింది అంటే అది ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ పుణ్యమే.
ఇలా ఎన్ని పెట్రోల్ పంపులు, ఎంత హిందుస్థాన్ పెట్రోలియంలు, గ్యాసు, ఇవన్నీ కూడా దేశం ఏం చేయలేదు ఏం చేయలేదు అని పిచ్చి పిచ్చి మాటలు చెప్పకండి. మోడీ గారు అయితే మరీ దిగజారి మాట్లాడుతున్నాడు. ఆయనకి ఏంటంటే ఓడిపోతా అనేది క్లియర్గా అర్థమైపోయింది. ఆయనకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం ఓడిపోతా, నేను ఓడిపోతున్నా అని చెప్పి ఆయన ఏం మాట్లాడుతుండో ఆయనకి అర్థం ఆయనకి కాని పరిస్థితి ఉంది. ఇలా బీజేపీ జెండాలన్నీ కూడా హర్యానా, మేఘాలయ, గుజరాత్, పంజాబ్ ఆ ప్రాంతాల్లో అందరూ కూడా జెండాలు గాలబెడుతూ ఉన్నారు. కాబట్టి మీరు అందరూ కూడా రైతులు పదిహేను ఏళ్ళు ఆడ ఉద్యమాలు చేస్తే వాళ్ళని ఏడు వందల మంది చనిపోతే కనీసం పలకరించింది లేదు. ప్రభు ప్రభుత్వ వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చారు, రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చారు. దాన్ని నిరసనగా వాళ్ళు ఉద్యమాలు చేస్తే వాళ్ళని చంపారు. మీరు అందరూ కూడా ఒకసారి తెలంగాణ ప్రజలారా, ముఖ్యంగా మేడ్చల్ మల్కాజ్గిరి ప్రజలారా, మీరు ఒకసారి ఆలోచన చేయండి. వీళ్ళు వచ్చి ఏం చేయలేదు, దోసుకొని దాచుకొని తిన్నారు తప్ప, దోసుకున్నారు దాచుకున్నారు. కేటీఆర్ కేసీఆర్కి ఏమి లేనివాడు ఎల్లొక ఒక విమానమే కొనుక్కునే పరిస్థితి, వంద కోట్లు పెట్టి వేల కొద్ది విల్లాలు, వందల కొద్ది ఎకరాల ఫామ్ హౌజులు ఎక్కడికల్లా వచ్చింది ఆయన. ఇప్పుడు అర్థమవుతుంది, అందుకే కన్ను కాపి వాత పెట్టి.
ఇస్తున్నాం పెట్టి.
కాబట్టి నేను అనేది ఏంటంటే ఇంత అవినీతి, విచ్చలవిడిగా అవినీతి చేసి లిక్కర్ దందా చేస్తాడు ఎవరన్నా మన స్త్రీలు. లిక్కర్ దందా నిలికి మొట్టమొదటిసారిగా మన పరువు తీసింది తీహార్ జైల్లో పోయి. అయినా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు కేసీఆర్. కాబట్టి నేను ఈ సందర్భంగా ప్రజానీకానికి ఒకటే తెలియజేస్తా ఉన్నా, మీరందరూ కూడా ఆలోచన చేయండి. మీరేదో వాళ్ళు డబ్బులు ఇస్తున్నారని, లేకపోతే వాళ్ళు ఏదో చేస్తామని మోసాలు చేసి మోసాలు చేసి ఆరు గ్యారంటీ లేదు, ఆరు గ్యారంటీలు వచ్చి నాలుగు నెలలు కాలేదు, ఇంకా నాలుగు నెలలకే గ్యారంటీలు పూర్తి చేయలేదు, అమలు చేయలేదు, మోసం చేసిందంటే ఎట్లా? ఆ తర్వాత నోటిఫికేషనే వచ్చేది, ఎలక్షనే వచ్చేది. ఆగస్టు పదిహేను లోపల రుణమాఫీ జరుగుతుంది. ఐదు వందలకు ఐదు వందల దాటి గ్యాస్ ఇవ్వబట్టే, రెండు వందల యూనిట్ కరెంట్ ఫ్రీ ఇవ్వబట్టే, రేషన్ కార్డు కూడా ఇస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయండి, ఓకే పట్టాలి. ఎందుకంటే తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులు కాబట్టి, ఆలోచన పరులు కాబట్టి మీరందరూ కూడా ఆలోచించారు. కంప్యూటర్ వ్యవస్థ ఇంత డెవలప్ చేసింది కాంగ్రెస్ పార్టీ, దాన్ని పట్టుకుని ఏం చేయలేదు గుడ్డిగా మాట్లాడితే ఎట్లా చెప్తారు? మీరంతా కూడా ఎవరికి చెప్తారు? మీరంతా మిమ్మల్ని ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఇలా అద్వానీ గారు బీజేపీ అగ్రనేత అద్వానీ గారిని రాహుల్ గాంధీని మెచ్చుకున్నారు.
ఇట్లాంటి నెయ్య ఇటువంటి వ్యక్తిని నేను చూడలేదు గతంలో ఎప్పుడు కూడా అంటున్నాయి. చాలా సమర్థవంతమైన నాయకుడు, ఆలోచన పరుడు, ప్రజల కోసం దేశాన్ని రక్షించాల శక్తి రాహుల్ గాంధీకే ఉందని చెప్పి బీజేపీ అగ్రనేత మాట్లాడుతుందంటే ఈయన రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మిత్రులారా, ఖచ్చితంగా కేంద్రంలో బీజేపీ ఖచ్చితంగా ఓడిపోతూ ఉన్నది, దాంట్లో ఎట్లాంటి డౌట్ లేదు. వీళ్ళు కలలు కంటా ఉన్నారు, కిషన్ రెడ్డి ఓ దిక్కు, ఈటల రాజేందర్ ఓ దిక్కు, మేము గెలుస్తాము, మేము కేంద్రంలో మంత్రి అవుతామని చెప్పి ఈయన కొట్టాలని ఆయన చూస్తుండు, ఆయన కొట్టాలని ఈయన చూస్తున్నాడు. ఈయన కాని వ్యక్తి ఈయన నాకు వస్తుందని, ఈయన కొడితే ఆయన నాకు వస్తుందని ఆయన కిషన్ రెడ్డి చూస్తున్నాడు. కాబట్టి మీ ఇద్దరికి రాదు, మీ మీ సార్ కూడా ఇక రెస్ట్ తీసుకునే టైమే వచ్చింది. కాబట్టి మీరు అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఆలోచన చేసి బీజేపీ కాదు, ఖచ్చితంగా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది వందకు రెండు వందల శాతం జరుగుతుంది. కాబట్టి తెలంగాణ ప్రజలారా మీరు అందరూ కూడా ఆలోచన చేయండి, మరి కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. పది సంవత్సరాలు అవకాశం ఇచ్చారు, ఇంకెన్నిసార్లు ఇస్తారండి బీజేపీకి? ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి గెలిపించడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి అని చెప్పి మీ అందరూ కూడా మరి ఒక్కడికి రెండు సార్లు ఆలోచించి మరి డబ్బులు ఇచ్చినా ఇంకేది ఇచ్చినా ఇంకేది ఇచ్చినా మీ ఐదేళ్ల మరి భవిష్యత్తును, మీ పిల్లల భవిష్యత్తును వీళ్ళ మాటలకు తాకట్టు పెట్టకుండా, డబ్బులకు తాకట్టు పెట్టకుండా కాంగ్రెస్ పార్టీ సునీతా మహేందర్ రెడ్డి గారిని మల్కాజ్గిరి నుంచి, అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి పదిహేడు మంది కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.